తెలంగాణలో రహదారులు కూడా ఆర్థిక అభివృద్ధికి జీవనాడుల లాంటివి. అందుకే తెలంగాణలో సమగ్ర రహదారుల పాలసీ తీసుకువస్తున్నాం. ప్రతి గ్రామ పంచాయతీ నుండి మండల కేంద్రానికి తారు రోడ్లు వేయనున్నాము. అట్లాగే మండల కేంద్రం నుండి జిల్లా కేంద్రానికి రెండు లైన్ల రహదారుల నిర్మాణం, జిల్లా కేంద్రం నుండి రాష్ట్ర రాజధాని అయిన హైదరాబాదుకు అనుసంధానించేలా హైవేల నిర్మాణం చేయటం కాంగ్రెస్ ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం. దశాబ్ద కాలంగా అపరిష్కృతంగా ఉన్న కంటోన్మెంటులోని రోడ్ల విస్తరణకు మరియు ఎలివేటెడ్ కారిడార్ల నిర్మాణానికి మా ప్రభుత్వము ప్రాధాన్యతనిచ్చి రక్షణ శాఖ వారితో సంప్రదించి దానికి కావలసిన భూమి బదిలీకి వారి ఆమోదాన్ని కూడా పొందడం జరిగింది. నిజంగా ఇది హైదరాబాదు మరియు రాష్ట్ర ప్రజలకు ఒక శుభవార్త. రోడ్లు మరియు భవనాల శాఖకు ఈ బడ్జెట్లో 5,790 కోట్ల రూపాయలు పెట్టడం కూడా జరిగింది.